జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి, శ్రీశైల సాక్షి గణపతి మహారాజ్ కి. దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగ.
నా దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
దిగు.
నా అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండో నగన్న. నా అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండో నగన్న. నా కొండల వెలసినవా నగన్న కొడే నాగువయ్యో నగన్న. నా కొండల వెలసినవా నగన్న కొడే నాగువయ్యో నగన్న. నా దిగు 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 నాగ నగన్న దివ్య సుందరు నాగో నగన్న. నా దిగు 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 నాగ నగన్న దివ్య సుందర నాగో నగన్న. నా ఫలాలంత గలసి నగన్న బావి నీళ్ళ కలతే నగన్న. నా బాలాలంత గలసి నగన్న బావి నీళ్ళ కలితే నగన్న. నా బావిలో ఉన్నావా నగన్న బాల నాగువయ్యో నగన్న. నా బావిలో ఉన్నావా నగన్న బాల నాగువయ్యో నగన్న. నా దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న. నా దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న. నా పిల్లలంత గలసి నగన్న పుల్లాలేరబోతే నగన్న. నా పిల్లలంత గలసి నగన్న పిల్లలేరబోతే నగన్న. నా పుల్లల ఉన్నావా నగన్న పిల్ల నాకు అయ్యో నగన్న.
నా పుల్లలో ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న.
పుల్లలో ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న.
నా దిగు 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 నాగ నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు దిగు నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
నా ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట్లో మల్లెలు తల్లే నగన్న.
ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట్లో మల్లెలు చల్లే నగన్న.
నా ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట్లో మల్లెలు తల్లే నగన్న.
ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట్లో మల్లెలు చల్లే నగన్న.
నా మల్లెల వాసనకు నగన్న మర్సి పన్నవ కొడుకో నగన్న.
మల్లెల వాసనకు నగన్న మసి పండినావో నగన్న.
నా మల్లెల వాసనకు నగన్న మర్సి పన్నవ కొడుకో నగన్న.
మల్లెల వాసనకు నగన్న మసి పండినావో నగన్న.
నా దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
నా నాగరాజా శివనాగరాజా
నాగరాజా శివనాగరాజా.
ఆ నాగరాజా శివనాగరాజా.
నాగరాజా శివనాగరాజా.
నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.